కాకినాడలోని పెద్ద శివాలయంలో అర్చకులపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు, చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు డిమాండ్ చేశారు. Tirupati లోని శ్రీ కోదండ రామాలయం దక్షిణ మాడ వీధిలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో బుధవారం రాత్రి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు, చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు మాట్లాడుతూ కాకినాడలోని పెద్ద శివాలయంలో అర్చకులపై భౌతిక దాడిని ఖండించారు. భగవంతునికి భక్తునికి మధ్య వారధిగా నిలిచే అర్చకుణ్ణి సమాజంలో సాక్షాత్ భగవత్ స్వరూపుడిగా భావిస్తారని తెలిపారు. అటువంటి అర్చకులపై తాజాగా కాకినాడలో పెద్ద శివాలయంలో భగవంతుని సమక్షంలో భౌతిక దాడికి పాల్పడడం హేయమైన చర్యని తెలిపారు. అర్చకులపై దాడి సాక్షాత్ భగవంతునిపై దాడిగా అభివర్ణించారు. తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకుని దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేశారు.
కాళ్ళతో తన్ని ఇంకొక అర్చకుడిని చెంపతో అడ్డం వచ్చిన వాళ్ళని కొట్టి భౌతిక దాడులకు పాల్పడటము చాలా గర్హనీయమైనటువంటి విషయం. భగవంతునికి ప్రతిరూపాలుగా అర్చకుల్ని మనం చూస్తాం యావత్ భారతదేశంలో. అలాంటి భగవంతుడికి ప్రతినిధి అయినటువంటి అర్చకుల మీద ఎవరైనా సరే దాడి చేయటము సాక్షాత్ భగవంతుడి మీదే దాడి చేసినట్టుగా భావిస్తూ ఇలాంటి చర్యలు ముందు ముందు జరగకుండా ఈ దాడికి పాల్పడిన వాడిని.